హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇగో వీడియో ఆన్ చేయగానే మనం అలర్ట్ అయిపోతాం కదా, ఎలా కనిపిస్తున్నాం అని చెప్పేసి అదే చెప్పి నవ్వుతున్నా మా ఫ్రెండ్కి, అలర్ట్ అయిపోతాం చూడని చెప్పేసి. సరే వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి, ఏంటో చెప్పేస్తాను.
సో గాయస్, మనం ఈరోజు బఫేకి వెళ్తున్నాము. నిన్నంతా తిరిగేసి వచ్చేసాము. ఈరోజు అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు, బట్ స్టిల్ ఒక మంచి రెస్టారెంట్కి వెళ్తున్నాను. సో మేము రెస్టారెంట్కి వెళ్తున్నాము. ఏ restaurant and it's buffet restaurant, అవన్నీ కూడా నేను ఫుడ్ ఎలా ఉంది ఏమన్నది నేను మీకు వీడియో చూపిస్తాను. And keep watching and please subscribe చేయండి, మర్చిపోకండి.
సో మేము ప్లాన్ అన్నాను కదా, అసలు ఏంటి తెలుసా ప్లాన్, మేము వెళ్ళాల్సింది డడుల్ డోర్కి. డడుల్ డోర్ అన్నది కూడా ఒక బీచ్ అన్నమాట. ఇక్కడ నుంచి ఒక 2 గంటలు ఉంటది. సో ఆ 2 గంటల బీచ్, 2 కాదు 3 గంటలు అంట. సో ఇక్కడ నుంచి మేము 6 o'clock వెళ్ళాలి ఇంటి దగ్గర నుంచి అని ప్లాన్ వేసాము. కాకపోతే అది కుదరలేదు. మేము లేవడమే ముందు రోజు బీచ్కి వెళ్ళి బాగా టైర్డ్ అయిపోయి వచ్చి పడుకునేసి మేము ఎప్పుడో 10 గంటలకు లేచాము. సో 10 o'clock లేచి మేము రెడీ అయ్యి బయలుదేరేసరికి 1 o'clock అవుద్ది. అక్కడ ఒక 2 గంటలు ఉండి మేము మళ్ళీ రిటర్న్ రావాలి, మళ్ళీ 3 అవర్స్ ట్రావెల్ చేసి రావాలి. సో వర్త్ కాదని అన్నారు మా హస్బెండ్. వెళ్తే ఒక 5-6 అవర్స్ స్పెండ్ చేసి అక్కడ మంచి ఏదన్నా ఫుడ్ తిని రావాలి, కానీ నైట్ అయిపోతది. చాలా నైట్ అయితే మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళాలి అండ్ నాకు నెక్స్ట్ డే వర్క్ ఉంది. సో ఇలా వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి లైట్ తీసుకున్నాము. సో ఫోన్లే అని చెప్పి ఒక మంచి బఫేకి వెళ్దామని అనుకున్నాము. సో ఫైనలీ ఒక బఫే దొరికింది. వెతకంగా వెతకంగా గూగుల్లో ఒక గంట స్పెండ్ చేస్తే మాకు ఈ బఫే దొరికింది. జేఆర్సీ అని క్రాయిడన్లో. మీరు క్రాయిడన్లో ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు అంటే వెళ్ళిరండి, ఒకసారి వెళ్ళి రావచ్చు, కడుపు నిండా తిని రావచ్చు. కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ 300 వెరైటీస్ ఆఫ్ ఫుడ్ ఉన్నాయన్నమాట. అండ్ నాకైతే తల తిరిగిపోయింది వెళ్ళి చూడగానే. ఫస్ట్ ఎంట్రన్స్ చూద్దాము. ఇగో ఎంటర్ అవ్వగానే ఇలా వెజిటబుల్స్ పెట్టారనమాట, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్. నిజంవి కాదండో, ఇవన్నీ కూడా ప్లాస్టిక్వే. సో ఫస్ట్ అయితే దూరం నుంచి చూసి ఏంటి అన్ని ఇలా పెట్టారు మార్కెట్లో అనుకున్నాను, బట్ తర్వాత అర్థమైంది ఇవన్నీ ప్లాస్టిక్ అని. సో నా ఫ్రెండ్ని అయితే మస్తు సతాయించింది నా పాప మాత్రము, గోల గోల చేసింది అవన్నీ తీసుకోవడానికి. పాపం ఆ పిల్ల బాగా చూసుకుంది, నిజంగా thanks చెప్పాలి. సో ఫైనలీ పే చేయించుకున్న తర్వాత ఎంతమంది ఎంత టైం అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి పే చేయించుకున్న తర్వాత మా పాపను కూడా మెజర్ చేశారు, హైట్ 90 సెంటీమీటర్ ఎంత అని. 90 సెంటీమీటర్ అబోవ్ ఉంటే పే చేయాలి, లేకపోతే అవసరం లేదు. సో లోపలికి వెళ్ళాము. ఒక్కొక్క బఫే సిస్టమ్ ఒక్కోలా ఉంటది, ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కొన్ని బఫేస్ ఏంటంటే అంటే లాస్ట్లో మీరు ప్లేట్లు అంటే తినేసిన తర్వాత ప్లేట్లు అక్కడే వదిలేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఈ బఫేలో మాత్రం తినేసి ప్లేట్లు అన్నవి తీసుకెళ్ళి ఒక దగ్గర పెడితే వాళ్ళు అక్కడ నుంచి తీసుకెళ్తారనమాట. బఫేలు బఫేలు అని అంటున్నా, మీరు ఒకసారి నా లాస్ట్ వీడియోస్ వెళ్ళి చూడండి. UK లో ఉన్న వాళ్ళైతే కొన్ని బఫేస్ నేను ఈ మధ్యలో 2-3 బఫేలకు వెళ్ళొచ్చాము. సో అవి ఎలా ఉన్నాయి, ఏంటి, ఫుడ్ తినొచ్చా, ఎంత కాస్ట్, ఎవ్రీథింగ్ ఉన్నాయి. నా ఛానల్లో వెళ్ళి వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ బఫేలే ఎందుకు వెళ్తున్నాము అని అంటే, ఆగండి ఆగండి తొందరొద్దు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా బఫేలకు ఎందుకు వెళ్తున్నాం, రెస్టారెంట్లకు ఎందుకు వెళ్ళట్లే UK లో అనని. సో ఫస్ట్ వెళ్ళగానే ముగ్గురు వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి వచ్చారు అసలు ఫుడ్లు ఏమున్నాయి ఏంటి అనని. మా పాపని నేను చూసుకుంటున్నా, తర్వాత వాళ్ళు వచ్చి మా పాపని చూసుకున్నారు, నేను వెళ్ళిగో ఇలా వీడియో చేస్తూ ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. అసలు ఎక్స్ప్లోర్ అయితే చేశాను కానీ ఏం పెట్టుకోవాలో అర్థం కావట్లేదు ప్లేట్లో, అన్ని వెరైటీలు ఉన్నాయి ఫుడ్. సో వెళ్ళి ఫస్ట్ అయితే సాలడు అవి ఇవి అని సూప్స్ ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుమ్మేశాను అనమాట, ఫ్రైస్. సో ఇది మా చీట్ డే అన్నమాట. చీట్ డే రోజు ఏమైనా తినొచ్చు, మంత్కి ఒక చీట్ డే ఉంటది మాకు ఈ డైట్లో. సో ఈరోజు కుమ్మేసేమన్నారు, కానీ టైం లిమిట్ ఉంటదండి, 1.5 అవరే. మేము ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి 1 అవర్ 45 మినిట్స్ మనకు వచ్చి గుర్తు చేస్తారులేండి, అక్కడే కూర్చొని తినివ్వరు కానీ రోజంతా. సో మేము ఆ 1.5 అవర్ చూసుకోలేదు, తింటూనే ఉన్నాము. లాస్ట్లో స్వీట్లు మర్చిపోయాము, ఒక 5 నిమిషాలు స్వీట్లు పకా పకా తినేసామన్నమాట. సో యాక్చువల్లీ బఫేలు ఎందుకు వెళ్తున్నామంటే, ఇందులో ఒకరు ఉన్నారు మా ఫ్రెండ్ నందు అనని, తన ఐడియానే అన్నమాట ఇవన్నీ. రెస్టారెంట్కి వెళ్ళి ఒక 10 ఆర్డర్ చేసామనుకో వెరైటీస్, బిల్లు పేలిపోద్ది అనమాట UK లో. నార్మల్గా ఇండియాలో అంటే 10 కాదు 20 ఆర్డర్ పెట్టు, మనం రీజనబుల్ ఉంటాయి, తినొచ్చు మన వంట. కానీ ఇక్కడ అన్ని కంట్రీస్ ఆఫ్ ఫుడ్ కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ పెట్టుకున్నా కూడా పేలిపోద్ది. దాని బదులు బఫేకి వెళ్తే అన్ని టేస్ట్ చేయొచ్చు కదా, అండ్ మనకు కావాల్సిన డైట్ ఫుడ్ కూడా తినొచ్చు కదా. సో ఇదన్నమాట ఐడియా తనది. సో ఆ ఐడియాని పట్టుకొని మేము మామూలుగా బఫేలు వెళ్ళట్లేదండి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఇది అది అని ఎత్తుక్కొని ఎత్తుక్కొని వెళ్ళిపోతున్నాం. అసలు బఫేలు ఎక్కడున్నా ఎత్తుక్కొని వెళ్ళిపోతున్నాము. అండ్ ఎక్కడికైనా వెళ్తే కూడా బఫే ఉందా ఇక్కడ అని అలాంటి సిచ్యుయేషన్కి వచ్చామన్నమాట. నిజమండి, ఇది బెస్ట్ ఐడియా. ఎందుకంటే చూసారా, ఇటు చూడండి ఫ్రైస్ ఎట్లున్నాయో. అమ్మ మామూలుగా ఫ్రైస్ తినట్లేదు మేము. ఫ్రైస్ ఇవన్నీ వచ్చేసి సూప్స్ అన్నమాట. Chicken soup, so sweet and sour, chowmein, ఏ ఒక్కటి కాదు, different different sweets, different different soups, foods, sweets, ఒక్కటి కాదు అసలు. సూషీలు ఉన్నాయి, మోమోలు ఉన్నాయి. మన ఇండియన్ ఫుడ్ సెక్షన్ సపరేట్ పెట్టారనమాట, కర్రీస్ అండ్ రోటీ అవన్నీ. సో అవి కూడా ఉన్నాయి. సో ఒక్కటి కూడా వదలలేదు.
నీట్గా ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసాము, నచ్చినట్టు కవర్ చేసాము. ఇన్ని కవర్ చేసినా కూడా గంటన్నర తిన్నా కూడా మా పొట్ట సరిపోతలేదు అస్సలు. కానీ ఇంకా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ తినాల్సినవి. సో ఇంకా లాస్ట్కి నేను మా హస్బెండ్ ఆల్టర్నేట్స్ పెట్టుకున్నాం అనమాట. నువ్వు ఇవి పెట్టుకో, నేను ఇవి పెట్టుకుంటా, నేను అవి టేస్ట్ చేస్తా, నువ్వు నావి కూడా టేస్ట్ చెయ్యి, అలా తినాల్సి వచ్చింది. సో ఫ్రైడ్ రైస్లు and corn rice, gobi rice, chicken rice, vegetable rice, ఎన్ని చెప్పాలండి, what not, everything ఉన్నాయి. అండ్ మీరు ఎవరైనా UK లో ఉంటే ఖచ్చితంగా జేఆర్సి క్రాయిడన్లో ఇది ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 28.90 సంథింగ్ ఉంది, 28 అయితే గ్యారంటీ. సో బాగా
తింటుందా? హ్యాపీనా? ఫుల్ హ్యాపీనా? ఏమేమి పెట్టుకున్నావు? ఇగో ఇన్ని పెట్టుకున్నాడు.
ఇది జపనీస్.
చైనీస్ అన్ని మిక్స్ చేసి ఉంది.
Japanese, Chinese, Mexican.
Mexican అంతే.
నువ్వేం తెచ్చుకున్నావు? క్రాబ్. నేను ఒక క్రాబ్ తెచ్చుకున్నాను.
Thai.
Sweet potato, chips, beans. ఏ మామూలు కదా. హ్యాపీనా?
మా పాప అయితే ఫుల్ ఖుష్. ఫ్రైస్ ఉన్నాయి చాలు, ఏం వద్దు ఇంకా.
సో ఇక్కడ నా ఫ్రెండ్ అయితే మళ్ళీ నెక్స్ట్ ట్రిప్కి వెళ్ళిపోయింది. సో ఎంత ఏమి అన్నది లేదు, ఏం వెరైటీస్ తింటున్నాం అన్నది, ఎన్ని వెరైటీస్ తింటున్నాం అన్నది లెక్క అన్నమాట ఎవరైనా బఫేకి వెళ్తే. సో మీరు చూడొచ్చు నేను తింటున్నది ఇప్పుడు ఇది థర్డ్ ప్లేట్ అన్నమాట. మంచి సాలెడ్ అండ్ ఫ్రై ఐటమ్స్ అన్ని మిక్స్.
ఈ బఫే గురించి
ఈ బఫేనా?
GRC Global.
మనం లాస్ట్ 3 బఫేస్కి వెళ్ళాం కదా, దానికంటే ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకేనా? చైనీస్, జపనీస్, థాయ్, ఇండియన్ లేని అంటూ ఏమీ లేవు. ఓకే, ఏది తినాలో అర్థం కావట్లేదు, అదే పెద్ద problem.
Time limit
Exactly 1 hour 30 minutes or 1 hour 45 minutes అనుకుంటా.
time limit ఎంత?
మనకు 1:45 reservation. With reservation 1 hour 45 minutes, without reservation 1 hour 30 minutes.
దాంట్లో ఆల్రెడీ 15 మినిట్స్ లేట్గా వచ్చాం.
లేటుగా వచ్చాం.
It will start when we enter.
Okay, మనం పోయి వేరే ఐటమ్స్ పెట్టుకునే టైం వచ్చింది. సో ఈ మధ్యలో 2-3 బఫేలు వెళ్ళామండి. దాంట్లో ఇది వచ్చేసి పెద్ద బఫే అనిపించింది అన్నిటికంటే.
అదేదా రివ్యూ కన్నా బాగానే ఉంది.
ఇందులో ఒక 300 వెరైటీస్ డిషెస్ ఉన్నాయి.
రివ్యూ కన్నా బాగానే ఉంది.
బట్ చాలా బాగున్నాయి కొన్ని అయితే, అండ్ కొన్ని అయితే మేము తిననివి ఉన్నాయి.
ఆ రోజు ఇక్కడికి వచ్చేవాళ్ళం.
ఏ తినాలో అర్థం కావట్లేదు అండ్ పొట్ట సరిపోవట్లేదు నిజం చెప్పాలంటే.
ఏది
హిల్ ఫుడ్ కండి.
అండ్ మా పాప చిన్నపిల్లలకి అంటే హైట్ మెజర్ చేస్తారు.
ఇల్ఫర్డ్ కాదు,
హైట్ మెజర్ చేసి వాళ్ళకి ఇంత హైట్ 90 సెంటీమీటర్స్ లోపు ఉన్న వాళ్ళకి ఫ్రీ ఉంటుంది.
బాగుండే కదా, 12 పౌండ్స్ తేడాం కదా.
అండ్ 90 సెంటీమీటర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి కొంచెము అంటే హాఫ్ చార్జ్ చేస్తారు. సో నాకేమో పొట్ట ఫ్రీగా పెట్టుకొని వస్తే ఓకే తినొచ్చు, బాగా తినే వాళ్ళకైతే ఇది వర్త్.
బాగాలేదా? ఏదైనా బాగాలేదు అని చెప్పాలని వెయిట్ చేస్తా.
సో ఇది వచ్చేసి దీని పేరేంటి,
JRC global buffet.
JR
JRC global buffet క్రాయిడన్లో. UK ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయొచ్చు. బాగా తినే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రండి.
పొట్టలు పెంచుకోండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ ఉన్నాయి, పొట్టలు కూడా పెంచుకోవచ్చు. కాకపోతే తక్కువ తినే వాళ్ళకైతే. సో ఇది వచ్చేసి per head £28 weekend. So week days కూడా ఆల్మోస్ట్ సేమ్ అనుకుంటా. సో ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి వీకెండ్స్ ఏమైనా ఆఫర్ ఏమో. బర్త్డే రోజు మాత్రం బర్త్డే గర్ల్ ఆర్ బాయ్కి మాత్రం ఫ్రీ అన్నమాట. సో ఖచ్చితంగా మిస్ అవ్వద్దు.
వనిత పేరు చెప్తే ఫ్రీ.
నా పేరు చెప్తే అస్సలు ఫ్రీ కాదు, నా పేరు చెప్తే ఏది ఫ్రీ ఇవ్వరు నిజంగా. సో అందరం కుమ్మేస్తున్నాము, ఎందుకంటే కొన్ని ఐటమ్స్ నిజంగా ఇండియన్ ఐటమ్స్ సపరేట్ సెక్షన్ పెట్టాడు, అండ్ చైనీస్ సపరేట్, సూషి అనని జపనీస్ సపరేట్, సో మోమోస్ సపరేట్, అలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ పెట్టి చేశాడు. సో బాగుంది. So you can enjoy it.
ఇంతవరకు బాగుంది.
So ఇంతవరకు అయితే బాగుంది. ఇంకా స్వీట్ సెక్షన్ పోలేదు. సో ఏమేమి స్వీట్స్ ఉన్నాయో నేను చూపిస్తాను నెక్స్ట్. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
నువ్వు ట్రై చేస్తావా?
సో ఇప్పుడు last but not the least, నాకు తెలిసి అందరూ దీనికోసం ఎదురు చూస్తుంటారు, నేను కూడా. సో ఏమేమి స్వీట్స్ ఉన్నాయన్నది చూస్తున్నాం అన్నమాట. మాకు ఉన్న టైం లిమిట్లో అంటే 10 minutes, 5 minutes, whatever it is. So main cake side వెళ్ళిపోయాను. అటు banana and custard, rice puddings అవి ఉన్నాయన్నమాట. అండ్ ఇటు వచ్చేసి కేక్స్ ఫస్ట్ అన్ని చూస్తున్నాను ఏ ఉన్నాయి ఏవి పెట్టుకోవాలని. ఇటు వచ్చేసి అన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్, అంటే ఒక 10 వెరైటీస్ ఉన్నాయనుకుందాము, 10 to 11, 10 to 12 varieties. So అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ సెక్షన్కి వెళ్తే ఇక్కడ జెల్లీ సెక్షన్ అనమాట. So different different jellies and brownies. So brownies నార్మల్గా ఐస్ క్రీమ్తో తింటే బాగుంటుంది అండ్ చాక్లెట్తో తింటే బాగుంటుంది. సో ఏమేమి వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ ఉన్నాయి అన్నది ఇక్కడ ఈ section. So at the end another సెక్షన్కి వెళ్తే ఇక్కడ మనకు చాక్లెట్స్ అండ్ చాక్లెట్ ఫౌంటైన్ ఉందన్నమాట. సో మేమైతే ఇవి పెట్టుకున్నాము. కేక్స్ అన్ని డిఫరెంట్ ఫ్లేవర్ కేక్స్, ఇంకా చాక్లెట్ దాంట్లో కొన్ని జెల్లీస్, దాంట్లో చాక్లెట్ మిక్స్ చేసుకొని ఇగో ఇలా కలర్ఫుల్ ఉందన్నమాట plate. So very very nice కదా. మీకు ఎలా నచ్చింది నా ప్లేట్ చెప్పండి కామెంట్ సెక్షన్లో.
సో డెజర్ట్స్కి వచ్చేసరికి మాకు టైం మిగలలేదు.
వెళ్తారు కదా.
అంటే 1 hour 45 minutes అంట ముందే బుక్ చేసుకుంటే. మేము ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి 1 hour 45 minutes ఇచ్చారు. కానీ టైం లిమిట్ వల్ల లాస్ట్లో టైం చూసుకోక రషింగ్ రషింగ్గా తినేసేయాల్సి వచ్చింది. అండ్ మాకు స్పెషల్లీ ఇగో డెజర్ట్స్కి వచ్చేసరికి అంత హాఫ్ ఆఫ్ తినేసామన్నమాట. డెజర్ట్స్కి కొంచెం టైం కావాలి ప్రతి ఒక్కటి స్లోగా తినడానికి. బట్ టైం సరిపోలేదండి. బట్ ఇంకా మేము వెళ్ళాలి, వచ్చి మళ్ళీ చెప్పించుకోవడం ఎందుకనని. సో కూల్గా స్లోగా తినే వాళ్ళకి ఈ రెస్టారెంట్ ప్రిఫర్ చేయొద్దనే చెప్తా. బట్ ఫుడ్ బాగా ఫాస్ట్గా తిని, ఎంత ఫుడ్ అయినా ఫాస్ట్ ఫాస్ట్గా హెవీగా తినే వాళ్ళకి బాగుంది రెస్టారెంట్. అండ్ ఫుడ్ కూడా ఓకే, చాలా బాగుంది.
It's okay. అది తర్వాత కవర్ చేసుకోవచ్చు. But thank you so much for watching. నా డే ఇలా హెక్టిక్‌గా గడిచిపోయింది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కింద కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. And thank you so much for watching అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇక ఫైనల్లీ మేము ఇంటికెళ్ళిపోయాము. Bye bye.